Welcome to Bharat Today Telugu news. మత్తు పదార్థాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. కీసర సీఐ శ్రీనివాస్ మంగళవారం అహ్మద్గూడలోని విఎంఆర్ గ్రామర్ పాఠశాలలో నేషనల్ బంజారా మిషన్ ఇండియా మరియు విఎంఆర్ పాఠశాల సంయుక్తంగా నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మత్తు పదార్థాల వల్ల కలిగే హానులు, యువతపై వాటి ప్రభావాలపై విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగింది. మత్తుకు అలవాటు పడి గంజాయి వంటి మాదక ద్రవ్యాలను వినియోగించి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఇది వారి మానసిక స్థితిని దెబ్బతీయడమే కాక నేరాలకు దారితీసే అవకాశం ఉంది అని వివరించారు.
స్టేట్లో కూడా యువత ఈ డ్రగ్స్ బారిన చాలా పడుతుంది. మెయిన్గా డ్రగ్స్ అంటే గాంజా. మీకు ఇంకా ఒక రిచ్ పీపుల్ వాళ్ళైతే కోకాయిన్ అవి ఇవి వాడుతున్నారు, కానీ ఈ గాంజా అనేది మన గల్లీ సందుల వరకు రీచ్ అయింది. గాంజా మత్తులో పేరెంట్స్ని, కుటుంబాలని దూరంగా పెట్టి వాళ్ళని హరాస్ చేసి ఆ గాంజా మత్తులో మనం ఉన్న సమాజంలో మనం అంత ఖరాబ్ చేస్తూ దేశ భవిష్యత్తును నాశనం చేస్తూ. Is nothing but potential is nothing but.
Audible to all of you. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన గిరి జిల్లా అధ్యక్షులు మురళీనాయక్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఈ విఎంఆర్ స్కూల్ యాజమాన్యానికి, దాంతోపాటు యంగ్ అండ్ డైనమిక్ మన చుట్టుపక్కల మనం ఈరోజు ప్రశాంతంగా ఉంటున్నామంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రజల కోసం పనిచేస్తున్న మన సిఐ గారు, దాంతోపాటు మన ఎస్ఐ గారు, అదేవిధంగా రాష్ట్రంలో నిరంతరంగా మన బడుగు బలహీన ప్రజల కోసం కొట్లాడుతున్న మన నేషనల్ బంజారా మిషన్ ఇండియా అధ్యక్షులు కృష్ణానాయక్ గారికి నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు మనం ఇక్కడ ఉన్నామంటే దానికి ప్రధానమైన కారణం మన తల్లి తల్లిదండ్రులు. చినిగిన చొక్కా వేసుకొని, చినిగిన బనియన్ వేసుకొని మిమ్మల్ని కొత్త యూనిఫామ్ ఇప్పించేదే మీ తండ్రి. దేనికోసం ఇప్పిస్తారు? మీరు సమాజంలో ఏదో ఒక స్థాయిలో ఎదగాలని. ఈరోజు మీరు చూస్తున్నారు, ఇక్కడ సిఐ గారు కూర్చున్నారు, ఎస్ఐ గారు కూర్చున్నారు, వీళ్ళందరూ చదువుకున్న వ్యక్తులే. రేపు మీరు కూడా ఇదే స్థాయిలో కూర్చోవాలంటే ఇలాంటి అలవాట్లకి మనం దగ్గర పోవద్దు. మీరు మీరు చూడొచ్చు, ఇలాంటి అలవాట్ల వల్ల సాధించేది ఏముండదు. వ్యక్తులు మనం ఎప్పుడైనా తీసుకోవాలంటే డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జ్యోతిరావు ఫులే లాంటి వారిని ఆదర్శంగా తీసుకోవాలి. నేటి యువత ఈ రీల్స్ పిచ్చిలో పడి, సోషల్ మీడియా పిచ్చిలో పడి ఇలాంటి వాళ్ళకి ఆదర్శంగా తీసుకోకుండా ఇలాంటి కార్యకలాపాలు పడుతున్నారు. డ్రగ్స్ తో పాటు సోషల్ మీడియా కూడా ఒక అడిక్షనే, ఇది మీరు గుర్తించుకోవాలి. డ్రగ్స్ బయట కనిపిస్తుంది కానీ ఈ సోషల్ మీడియా కనిపిస్తలేదు. దీనివల్ల
అంటే ఏం చేయాలి? మీరు వెళ్ళేటప్పుడు షాపులు ఉంటున్నాయి, పది రూపాయలు పెట్టి కొనుక్కుంటున్నారు. కానీ కొందరు ఏంటంటే షాపులలో కూడా వాస్తవంగా ఏంటంటే మా దగ్గర అమ్మే సిచ్యువేషన్ కనిపిస్తున్నాయి. వాటి మీరు జాగ్రత్త ప్రతి షాపులలో కొనుక్కోవడం కొంచెం తగ్గించుకోండి.
మీ గల్లీలలో కానీ మీరు చుట్టుపక్కల కానీ సాయంత్రం పూట మీ అన్నదమ్ములు అవ్వచ్చు, ఇంకెవరైనా అవ్వచ్చు, వాళ్ళ యొక్క విధానంలో ప్రవర్తనలో మార్పులు కనిపిస్తే ఫస్ట్ మీ ఇంట్లో చెప్పండి, వీలైనంత వరకు స్కూల్లో కూడా చెప్పండి. ఎందుకంటే ఇది ఒక్కరోజుతో పోయేది కాదు, జీవితాన్ని చాలా చెడగొట్టేవి డ్రగ్స్ అనేటివి. మీకు తీసుకున్నప్పుడు అందరికీ బాగానే ఉంటాయి, కానీ వాళ్ళ ప్రవర్తనలు తర్వాత తర్వాత అది ఎవరికి వినకుండా వాళ్ళు చాలా ఇబ్బందికరంగా మారుతుంది సమాజం.
Say no to drugs. Say no to drugs. నిర్మూలిద్దాం, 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 నిర్మూలిద్దాం. Say no to, say no to drugs. Say no to drugs. Save youth, save youth, save youth. నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం. Say no to, say no to drugs.